మొదటిసారిగా మన యానంలో అయితే డబ్బాలతో చేపలు పెట్టారండి. అదే విధంగా మన ఉప్పాడ కూడా వచ్చేసిందండి. డబ్బాలతో చేపలు పెట్టడం అయితే మాత్రం ఒకటి రెండు కాదండి, శంఖాలతో పట్టుకుపోతాం చేపలు అయితే మాత్రం చాలా అంటే చాలా ఎక్కువగా లాగుతున్నాయి. చూసారా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా డబ్బాలతో చేపలు పడుతున్నారండి. డబ్బాలో కొంచెం మైదా పిండి వేసుకొని కొంచెం వాటర్ వేసి దాన్ని గెలకెట్టి నీటిలో అయితే వేస్తున్నారు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే సిస్ట్ అయితే మాత్రం ఇక్కడ అందరికీ పట్టదంట, పడిన వారికి పడుతున్నాయంట. ఒక గుంటలో వేస్తే అక్కడే పడుతున్నాయంట చేపలు అయితే మాత్రం. అందరూ చూసి అందుకే గుమ్ముగుండి కాస్తున్నారు చేపలు అయితే మాత్రం. చాలా అంటే చాలా ఎక్కువ పడుతున్నాయండి. నేను వెళ్ళే సమయానికి కొంచెం చేపలు అయితే తగ్గాయి, కానీ చేపలు పైకి వచ్చి ఈస్తున్నాయండి చేపలు అయితే మాత్రం. దానివల్ల వేస్తున్నారు, పైన కట్టి వేస్తున్నారు. చూసారా, డబ్బాలు పొలమని ఇసిరేస్తున్నారు. నేను వచ్చేసరికి వాతావరణం కూడా మారిపోయిందండి, క్లైమేట్ అయితే మారిపోయింది శుభ్రంగా. అయినా సరే ఇక్కడ గేలం కాడ అయితే ఆపలేదు వీళ్ళందరూ కూడా. కొంతమంది అయితే వెళ్ళిపోయారు. నేను కూడా అయితే ఇప్పుడు నుంచి వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళిపోతానండి. ఆల్రెడీ చేపలు పెట్టుకున్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను ఎంతకొచ్చి ఏటో కూడా చూపిస్తాను. చూసారా, వీళ్ళైతే మార్కెట్ తెచ్చారండి చేపలు అయితే మాత్రం. మార్కెట్లో కింద వేసి అమ్ముతున్నారు. ఈ చేపలను కలిపి 2500 రూపాయలు అయితే అమ్మకం చేశారండి. చూసారా, ఈ భవనాలకి అయితే లాగే చేపలు అయితే మాత్రం. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మంచి వీడియో కలుసుకుందామండి. మేము ఎప్పుడు చూసారు జబ్బగలతో మామూలు లాగటండి. మీరు కూడా త్వరగా వచ్చండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, లొకేషన్ చెప్పడం మర్చిపోయాను. మన ఉప్పాడలో పెద్ద బంక్ ఉంటుంది కానీ కొంచెం ఎదరికొస్తే సమాధి కనబడితే ఈ సమాధి లోపలికి వెళ్తే దారి ఉంటుందండి. ఆ లోపలే కాస్తున్నారు చేపలు అయితే మాత్రం. ఎవరైనా ఎలా ఉంటే ఎలా వచ్చండి.